హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. లాస్ట్ వీడియోలో అయితే నేను కౌశలం గురించి చెప్పాను కదా, ఇన్స్టాలోనే యూట్యూబ్లో కూడా ఒకరిద్దరు ఆల్ the best చెప్పారు. Thank you so much అండి. మనం ఫుల్ ఎక్సైట్మెంట్లో వెళ్ళి ఎగ్జామ్ రాద్దాం అనుకున్నప్పుడు ఇలాగే పోస్ట్పోన్ అవుతూ ఉంటాయి. సో నెక్స్ట్ షెడ్యూల్ ఎప్పుడు పడుతుందో తెలియదు. సో చూడాలి, నేను కూడా వెయిట్ చేస్తున్నాను. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే అసలు కౌశలం ఈజీగా ఉంటుందా టఫ్గా ఉంటుందో నాకు కమెంట్స్లో షేర్ చేసి చెప్పండి. ఈరోజైతే కొన్ని రెసిపీస్ చేస్తున్నాను, అవి మీతో షేర్ చేస్తాను. సో ఎవరి కోసం అంటే లాస్ట్లో చెప్తాను. సో ఫస్ట్ అయితే పాయసంతో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను, కానీ ముందే రైస్ పెట్టేసానులేండి పక్కన. సో స్టవ్ కొంచెం ఎక్కువ రెసిపీస్ చేసేటప్పుడు ఖాళీ ఉండదు కదా, అందుకని మనము ఒక ప్లానింగ్తో చేసుకోవాలి, ముందు ఇది చేద్దాము తర్వాత అది చేద్దామని చెప్పి. సో అన్నీ ముందు రెడీగా పెట్టేసుకున్నామంటే కావాల్సినవి టకటకా అయిపోతుంది వంట అయితే. సో ఇంతసేపు చేయాలా వంటగదిలో ఎంతసేపు ఉండాలని చాలామంది అనుకుంటూ ఉంటారు, కానీ మనం ఒక పర్ఫెక్ట్ ప్లానింగ్లో చేసుకుంటే చాలా తక్కువ టైంలోనే ఎంత పెద్ద వంట అయినా ఫినిష్ చేసేసుకోవచ్చు. ఇంకా నేనైతే పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టేసి పంపించేశాను. సో వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను అనమాట. జనరల్గా ఆడవాళ్ళందరూ అనుకుంటూ ఉంటాము మ్యాక్సిమం టైము కిచెన్లోనే గడుపుతూ ఉంటాం కదా, ఎక్కువ టైం తీసుకుంటాము వంట చేయడానికి అని. సో కానీ చేస్తూ ఉంటే ఏంటో ఒక అరగంట పట్టేది ముప్పావు గంట, తర్వాత పావు గంట, తర్వాత 10 మినిట్స్ ఇలా తగ్గిపోతూ ఉంటుంది టైం లిమిట్ అయితే. సో అది మన ఎక్స్పీరియన్స్ని బట్టి వస్తుంది అనమాట. స్టార్టింగ్లో అయితే ఇది చేయాలంటే నాకు కనీసం ఒక గంట అయినా పడుతుంది అని అంటూ ఉంటాము. తర్వాత ఎంత చిటికలో చేసేస్తాను 10 నిమిషాలు చాలు అని అంటూ ఉంటాం అనమాట. సో అది చేస్తూ ఉంటే అలవాటు అవుతుంది ఎవరికైనా. వంట అసలు రాదు మాకు అని అనుకునేటప్పుడు అలా ఎక్కువ టైం పట్టేస్తుందేమో అని టెన్షన్ ముందే ఉంటుంది. ఇంకా వంటలన్నీ ఇంచుమించుగా నేర్చుకున్నాం పర్లేదు అనుకునేసరికి చాలా సింపులే కదా వంట అయితే, ఇంత కష్టపడిపోతారు ఎందుకు వీళ్ళందరూ అని అనిపిస్తూ ఉంటుంది. కానీ ఏదైనా మనకి ఇంట్రెస్ట్ ఉందంటే అది చాలా ఈజీ, అసలు కష్టమేమి లేదు అని అనిపిస్తుంది. కానీ చాలా టఫ్ రా బాబు ఈ రెసిపీ అయినా ఇంకా వంటగదిలో ఏ పనైనా అని అనుకున్నామంటే మాత్రం అది ఎక్కువ టైం తీసుకుంటుంది. మనం కూడా అంత ఇంట్రెస్ట్గా చెయ్యం కాబట్టి ఇది చాలా కష్టమని మైండ్లో ఫిక్స్ అయిపోతాం అనమాట. ఇంక ఈరోజు అయితే బాబాయ్ వాళ్ళ కోసం వంట చేస్తున్నాను అనమాట. లాస్ట్ టైము చెప్పాను బిఫోర్ వీడియోస్లో, భూమి మెచ్యూర్ అయినప్పుడు ఫస్ట్ టైము చుట్టాలందరూ ఒకేసారి ఇచ్చారు కాబట్టి భోజనాలు మాకు ఇవ్వడం కుదరలేదు. అందులోనూ డాడీకి అప్పుడు ఆపరేషన్ చేశారు కాబట్టి నేనైతే నా చేతితో ఏం వండివ్వలేదు. జస్ట్ పిట్టు చూపించాను మీకు ఎలా చేయాలి రెసిపీ కూడా, అదొకటే ఇచ్చా అనమాట. సో ఈసారి అయితే భోజనం వండి ఇస్తున్నాము బాబాయ్ వాళ్ళకి. ఎవరింట్లో ఇలా జరిగినా జనరల్గా అందరం ఇలా భోజనాలు ఇస్తూ ఉంటాం అనమాట. మా వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరు ఇస్తూ ఉన్నారు. నాకైతే మాత్రం వంట పెద్ద టాస్క్ లాగా ఏం అనిపించదు, ఈజీగానే చేసేస్తూ ఉంటాను, అంత అలసిపోయినట్టు కూడా అనిపించదు అనమాట. ఇంకా పాయసం కోసం అయితే సగ్గుబియ్యం నానబెట్టడం మర్చిపోయాను. నార్మల్ వాటర్తో నానబెడితే టైం ఎక్కువ పడుతుంది నానడానికి, అందుకని కొంచెం హాట్ వాటర్ వేసేసి నానబెట్టేశాను. ఇంకా పొయ్యి మీద అయితే ఫస్ట్ ఈ సగ్గుబియ్యము అలాగే కొంచెం వాటర్ వేసి సగ్గుబియ్యం ఉడికిన తర్వాత అప్పుడు మిగిలిన వేసుకోవచ్చు అనమాట. సేమియాలు కూడా ఫస్టే ఫ్రై చేసేసాను. నేతిలోనే సేమియాలు, జీడిపప్పు ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా సగ్గుబియ్యం ఆల్మోస్ట్ నానిపోయాయి కాబట్టి ఒక 5 మినిట్స్లో ఉడికిపోతాయి. ఇప్పుడు సేమియాలు వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటే అవి ఉడుకుతూ ఉంటాయి. ఇంకా పాలు కూడా పక్కన పెట్టేశాను, అవి కూడా మరిగిపోయాయి. ఇంకా సేమియాలు ఉడికిన తర్వాత ఇక్కడ షుగర్ యాడ్ చేసేసుకుంటున్నాను. జనరల్గా మనం పాయసం కాసేటప్పుడు ఒకసారి బాగా పలచగా అయిపోతూ ఉంటుంది, ఒకసారి చిక్కగా అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా మీడియంగా కావాలి మనకి, టేస్ట్ కూడా బాగుండాలి కమ్మగా. సో వాటర్ ఎక్కువైనా బాగోదు, అలా అని తక్కువ వేసినా సగ్గుబియ్యం వేయడం వల్ల బాగా చిక్కగా అయిపోతుంది. సాయంత్రానికి అయితే ఇంకా తాగేలా ఉండే పాయసం చెంచాతో తినేలా అయిపోతుంది. సో మరీ అంతలా కాదు కానీ కొంచెము లూజ్గా ఉంటేనే బాగుంటుంది పాయసానికి. సో అందుకని నేను కొంచెం వాటర్, అలాగే పాలైతే ఇంకా వాటర్ తక్కువ వేసి కాసా అనమాట, అవి యాడ్ చేసేసాను. ఇంచుమించుగా ఒక హాఫ్ లీటర్ వాటర్ అనుకోండి, హాఫ్ లీటర్ పాలు చిక్కగా ఉన్నవి పడతాయి అనమాట. అలా అయితే మనకి ఎగ్జాక్ట్గా ఉంటుంది కన్సిస్టెన్సీ. నేనైతే సేమ్ అదే క్వాంటిటీస్లో వేసాను. సో తర్వాత ఇంకా కొంచెం పాలలో ఉడికిన తర్వాత ఇలాచీ పౌడరు, జీడిపప్పు కూడా వేసేసుకున్నాను. జీడిపప్పు అయితే సేమియాలతో పాటే వేయించాను, కాకపోతే వాటిని సపరేట్ చేసి సేమియాలు ఒక్కటే వేసుకున్నాను అనమాట. ఇంకా పాయసం అక్కడితో అయిపోయినట్టే. ఇంకా కొంచెం ముద్దపప్పు కూడా వండాలి. పప్పు అయితే ముందే నానబెట్టుకుని పెట్టుకున్నాను వాష్ చేసుకొని, దాన్ని అయితే కుక్కర్లో వేసి పెట్టేశాను. ఇంకా చికెన్ కర్రీ కోసం అయితే చికెన్ని మ్యారినేట్ చేసుకుంటున్నా. ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తూ ఉంటారు చికెన్ కర్రీని. సో టైం తక్కువ ఉంది కాబట్టి మనం ఈజీగా చేసుకోవాలి కాబట్టి ఇలా చేసేస్తాను అనమాట. చికెన్లో ఉప్పు, కారం, పసుపు, ఇంకా మసాలాస్ మనం ఏమి యాడ్ చేయాలనుకుంటే అవి. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్కటే యాడ్ చేశాను. తర్వాత కొంచెం ఆయిల్ యాడ్ చేసి జస్ట్ చేతితోటి కలిపేసుకున్నాను. ఇంకా పెరుగు, నిమ్మరసం ఇవేమీ యాడ్ చేయట్లేదు. కొంతమంది అయితే అవి కూడా యాడ్ చేసుకుంటూ ఉంటారు. సో ఫస్ట్ మిక్స్ చేసుకొని వేసుకుంటే మనకు కొంచెం ప్రాసెస్ ఈజీ అవుతుంది కదా అని చెప్పి ఇలా కలిపేశాను. అన్నీ మిక్స్ చేశాక చికెన్ లుక్ ఇదనమాట. ఇంకా మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాము. ఈ లోపు అయితే ఆనియన్స్ అవి కట్ చేసుకున్నాను. తర్వాత ఇంకా కర్రీ కూడా ప్రిపరేషన్ అనమాట. జస్ట్ ఆయిల్ వేసేసి ఆనియన్స్ని ఫ్రై చేసేసుకుంటాను. నాన్ వెజ్ కర్రీస్కి యాజ్ యూజువల్ కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, ఎక్కువ వేస్తేనే టేస్ట్ ఉంటుంది. ఆయిల్ తక్కువైనా మనం మసాలాసు, కారం ఇవి తక్కువ వేసినా నాన్ వెజ్ కర్రీస్కి అస్సలు టేస్ట్ ఉండదు. ఇంకా మూత పెట్టేసిన తర్వాత ఆనియన్స్ బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం కలిపెట్టుకున్న చికెన్ యాడ్ చేసేసుకోవడమే. మనం నార్మల్గా చికెన్ కర్రీ చేసినా చికెన్ మగ్గిన తర్వాత ఇవన్నీ వేసుకుంటాము. సో ఏదైనా ఒకటే, కాకపోతే ఇక ముందే కలిపెట్టేసుకుంటాం కాబట్టి కొంచెం మ్యారినేట్ అయ్యి చికెన్కి స్పైసెస్ అన్ని బాగా పట్టుకుంటాయి. సో కొంచెం టేస్ట్ బాగుంటుందని చెప్పి ఇలా మిక్స్ చేసేసాను. ఇంకా మొత్తం అంతా కలిపేసుకున్నాను. తర్వాత మూత పెట్టేసుకుంటే చికెన్లో ఉన్న వాటర్ బయటకు వచ్చి చికెన్ని సాఫ్ట్గా కుక్ అయిపోతుంది. ఇంకా ఇక్కడ మసాలా యాడ్ చేస్తున్నాను. ఇది ఒక్కొక్కరు ఒక్కోలా వేసుకుంటారులేండి. నేనైతే ధనియాలు, మిగిలిన స్పైసెస్ అన్నీ, కొంచెం గసగసాలు ఇవన్నీ మిక్స్ చేసి పెట్టుకున్నదనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం ఎప్పుడు, వెజ్ కర్రీస్లో కూడా అప్పుడప్పుడు యాడ్ చేస్తూ ఉంటాము. కర్రీకి గ్రేవీ ఎక్కువ వస్తుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుందని చెప్పి. ఇంకా చికెన్ కర్రీ కూడా ఆల్మోస్ట్ అయిపోయి వస్తుంది. ఇంకా మా వారి కోసం అయితే ఈరోజు నాన్ వెజ్ తినరు, సో అందుకని కొంచెం దొండకాయ ఫ్రైలా పెట్టాను అనమాట. దొండకాయని ఎప్పుడు ఉప్పు వేసి కొంచెం దాంట్లో కలిపి అప్పుడు వేస్తూ ఉంటాం అనమాట. సో దొండకాయలో జిగురంతా పోతుందని చెప్పి పిండేసి అప్పుడు ఫ్రైలా చేస్తాం.
వంటలన్నీ ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఫైనల్లీ గారెలు వేస్తున్నాము. యాక్చువల్గా గారెలు వేసినప్పుడు ఆయిల్ పీల్చడం అందరికీ నార్మల్గా అవుతూ ఉంటుంది. సో గారెలు వేసినప్పుడు ఆయిల్ పీల్చుకుని ఉండడానికి నిన్నే పిన్ని ఒక టిప్ చెప్పారనమాట. జనరల్గా మనం ఇలా వాటర్ పెట్టుకొని తడుపుకొని గారెలు వేస్తూ ఉంటాం కదా, సో దాంట్లో కొంచెం పెరుగు, ఇలా పెరుగు వేసుకొని జస్ట్ అలా చేయి తడుపుకొని వేస్తే ఆయిల్ పీల్చదంట. సో నేను కూడా ఇప్పుడే ట్రై చేస్తున్నాను. సో వర్క్ అవుతుంది అనుకుంటున్నాను. మీతో కూడా షేర్ చేస్తాను, గారెలు చూపిస్తాను వేసిన తర్వాత ఆయిల్ పీల్చాయా లేదా అన్నది. సో గారెలు అయితే స్టార్ట్ చేసేద్దాము. సో ఆయిల్ అయితే వేడెక్కుతుంది, సో వేసేద్దాం.
జనరల్గా ఆయిల్ పీలుస్తుంది, పిండి లూజ్ అయింది అని అనుకున్నప్పుడు అందరం చేసేది, నేనైతే జనరల్గా చేసేది చెప్తాను, మిగిలిన వాళ్ళు కూడా మ్యాక్సిమం ఇదే చేస్తారేమో. కొంచెం బియ్యం పిండి యాడ్ చేస్తాము, లేదంటే ఉప్మా రవ్వ ఉంటుంది కదా తెల్లది, సో ఆ రవ్వ కూడా యాడ్ చేసినా క్రిస్పీగా ఉంటాయి, అలాగే ఆయిల్ కూడా పీల్చకుండా ఉంటుంది. నేను చేసే టిప్స్ అయితే ఇప్పటివరకు అవన్నమాట. కానీ ఆయిల్ పీల్చడం కూడా ఒక్కొక్కరు చేతికి అయితే ఆయిల్ పీలుస్తుంది, ఒక్కొక్కరు వేసేటప్పుడు అసలు ఆయిల్ పీల్చదని అంటూ ఉంటారు. సో నేను ఎందుకో దాన్ని పెద్దగా నమ్మను, అది పిండిని బట్టి ఉంటుందని నేను అనుకుంటాను. సో మేమైతే ఇక పిండిని అయితే గట్టిగా ఆడబెట్టేసుకున్నాము, ఇలా అన్నా సరే పడిపోదనమాట. మామూలుగా అయితే ఆయిల్ పీల్చుకుని ఉండడానికి పిండిని పర్ఫెక్ట్గా ఆడాలి అని అంటూ ఉండేవారు ఇదివరకు. ఇప్పుడైతే ఇంకా లూజ్ అయితే ఇలాగా ఒక్కొక్కరి చేతికి ఆయిల్ లాగుతుంది, ఒక్కొక్కరి చేతికి అయితే అసలు ఆయిల్ పీల్చకుండా వస్తాయి గారెలు అని అంటూ ఉంటారు. సో ఏమో ఎవరి నమ్మకం వాళ్ళదనుకోండి. ఇంకా నేను కూడా అలాగే ఆ పెరుగు వేసిన వాటర్లో కొంచెం చేయి తడిపేసుకొని గారెలు అయితే వేశాను. నిజంగానే ఆయిల్ పీల్చట్లేదండి. సో నార్మల్గా అయితే కొంచెం ఆయిల్ పీలుస్తాయి, ఉప్పు వేసినా లేదంటే మనం ఆనియన్స్ వేసి వేసినా కొంచెం లూజ్ అయ్యి ఆయిల్ పీలుస్తూ ఉంటాయి. కొంచెం ఇలా చేసేటప్పుడు కొంచెం తక్కువే పీలుస్తున్నాయి ఆయిల్ అయితే, మరీ డ్రైగా వచ్చేస్తున్నాయి అని కాదు కానీ అంత ఎక్కువ పీల్చట్లేదు. ఇంకా అలా కొన్ని ఆనియన్ గారెలు, కొన్ని ప్లెయిన్ గారెలు కూడా వేసేసాను.
వంటలన్నీ అయిపోయాయి. సో ఇప్పుడు ప్యాకింగ్ చేయాలి. సో వేడి ఫ్యాన్ వేసాను, చాలా వేడిగా ఉంది కదా అయితే. సో వంటలన్నీ వరుసగా చేసాం కాబట్టి సో ఇప్పుడు అసలు అయిందనమాట ప్యాకింగ్. సో అన్నీ నీట్గా సర్దేద్దాము ఒక దాంట్లోకి, తర్వాత తీసుకెళ్తాం.
ఇదైతే నా స్టైల్లో వంటలు అనమాట. సో ఏదైనా మనం ఇంట్లో చేసుకున్నప్పుడు ఎలా చేసినా ఓకే, కానీ ఎవరికైనా ఇచ్చేటప్పుడు మాత్రం కొన్ని అన్నీ చూసుకొని జాగ్రత్తగా క్వాంటిటీస్ అవి వేసుకోవాలి. సో మనం కారం తక్కువ తింటాం, వాళ్ళు ఎక్కువ తింటారు అనుకోండి, అది కూడా కొంచెం చూసుకొని యాడ్ చేసుకోవడం మంచిది. సో మసాలాస్ అయినా కారం అయినా వాళ్ళు తక్కువ తింటారా ఎక్కువ తింటారా, స్వీట్ కూడా అంతే. సో అవన్నీ చూసుకొని కొంచెం యాడ్ చేసుకోవడమే. మ్యాక్సిమం మా వాళ్ళందరూ ఇంచుమించుగా ఇలా ఇచ్చారు. ఇంకా గారెలు అయితే బెల్లం గారెలు వేద్దాం అనుకున్నాను, కాకపోతే భూమి ఎందుకో బెల్లం గారెలు పెద్దగా ఇష్టంగా తినట్లేదు అనమాట. సో అందుకని ఇంకా ప్లెయిన్ గారెలు భూమి కోసం వేసేసి, ఇంకా ఆనియన్ గారెలు అయితే బాబాయ్ వాళ్ళ కోసం వేసాను అనమాట. చేసిన వాటిని గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. అన్నీ కొంచెం వేడిగా ఉన్నప్పుడే తీసుకెళ్దాం ఒక 12 కల్లా అని అనుకున్నాను. సో ఎగ్జాక్ట్గా 12కి అయిపోయాయండి. 2 అవర్స్లో వంటలన్నీ ఫినిష్ ఆల్మోస్ట్. లాస్ట్ టైం అమ్మ వాళ్ళ దగ్గర చికెన్ కర్రీ చేసినప్పుడు కుక్కర్లో చేసాను అనమాట. సో బాగా వచ్చింది. ఈసారి కూడా కుక్కర్లో చేసేద్దాం అనుకున్నాను, కానీ ఆ కుక్కర్ ఎందుకో సడన్గా మూత పట్టట్లేదు. ఇంకా సర్లే అని చెప్పి ఇంక కడాయిలోనే చేయాల్సి వచ్చింది. దానికే కొంచెం టైం పట్టింది అంతే. ఇంకా ఐటమ్స్ అయితే ఇవన్నమాట.
ఏదో చేశాం కదా చూపించాలని ఏం కాదు, కానీ ఇంకా నాది వ్లాగింగ్ కాబట్టి ఖచ్చితంగా నేను ఇంట్లో ఏం చేసినా అది షేర్ చేస్తూ ఉంటాను. అది కూడా నాకు కుదిరినప్పుడే వీడియోస్ చేసుకుంటూ ఉంటాను కాబట్టి ఈరోజు ఇంకా నాకు లీవు, సో అందుకనే వీడియో షూట్ చేసి పెట్టాను అనమాట. ఇంకా అన్నీ బ్యాగ్లో పెట్టుకొని అత్తయ్య నేను వెళ్ళిపోతున్నాము. మాకు కొంచెం వాకబుల్ డిస్టెన్సే కాబట్టి నడిచే వెళ్ళిపోవచ్చు. ఇంకా భూమికి అయితే అన్నీ పెట్టర్లేండి, ఆ పప్పు పెరుగే పెడతారు కాబట్టి ఆ రెండు తన కోసము. గారెలు కొంచెం తింటుంది, ప్లెయిన్ గారెలు కాబట్టి. ఇంకా అలా అత్తయ్య అయితే పెట్టేశారు భోజనం. ఇంకా ఈవినింగ్ అయితే పిల్లలు వచ్చిన తర్వాత అలా గోదావరికి వెళ్దాం కదా అని చెప్పి స్టార్ట్ అయ్యాము. చాలా రోజులు అయిందిలేండి, సండేస్ కూడా మ్యాక్సిమం కుదరట్లేదు, ఏదో ఒక పని ఉంటుంది. సో ఈరోజు ఇంకా అలా వెళ్దాం చల్లగాలికి అని చెప్పి వెళ్ళాము. ఈవినింగ్ టైంలో చల్లగాలి భలే ఉంటుంది గోదావరి దగ్గర. సో జనం కూడా కొంతమంది కూర్చుంటారనమాట, వాకింగ్ చేసే వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. మా పిల్లలు అయితే అలా సరదాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారనమాట, అటు ఇటు తిరుగుతా. ఇక్కడ ఖాళీగా ఉంది కాబట్టి హాలిడే అయితే అస్సలు ఖాళీ ఉండదు. ఇక్కడ నుంచి పంటి వ్యూ అయితే భలే ఉంది అసలు. ఇంకా రీసెంట్ టైమ్స్లో ఇక్కడ రెస్టారెంట్ పెట్టారని చెప్తూ ఉన్నారనమాట, రీల్స్లో చూస్తున్నాను నేను కూడా. కానీ క్లోజ్డ్ ఏమో అనుకున్నాను, కానీ ఓపెన్లోనే ఉంది. ఇంకా బయటకు వచ్చాక పిల్లలకి ఏమీ కొనకపోతే ఎలాగా, భరత్ అయితే పల్లీలు అడిగాడు, సో వాడి కోసం అని తీసుకున్నాను. అదేంటో ఈ పిల్లలు మన ఇంట్లో ఉండే కూడా అవే పల్లీలైనా బయటకు వెళ్ళిన మాత్రం ఏదో స్పెషల్గా ఉన్నట్టు అవే కావాలని అడుగుతారు ఎన్నున్నా. ఇప్పుడు కాదు కానీ సమ్మర్లో మాత్రం ఎక్కువ మంది ఉంటారు ఈవినింగ్ అయ్యేసరికి, ఎప్పుడు వచ్చినా క్రౌడ్ ఉంటారు ఈవినింగ్ టైంలో. ఇంకొక 20 మినిట్స్ అలా ఉండి తర్వాత ఇంటికి వచ్చేసాము. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.